కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మా ప్రొద్దుటూరు పెద్ద ఆయన శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారికి టికెట్ కన్ఫామ్ చేసిన శుభ సందర్భంలో 18వ వార్డు ఇన్ఛార్జ్ జిన్నా రోడ్ బ్రదర్స్ ద్వారా ఈ సంతోషాన్ని అందరితో కలిసి పంచుకుంటున్నాము. దీనికి చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
కదా.
అందరికీ నమస్కారం. పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన ప్రొద్దుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నంద్యాల వరదారెడ్డి గారికి టికెట్ కన్ఫర్మ్ జరిగినది. మాకు అందరికీ ఆనందము, శుభపరిణయము. తప్పకుండా మా పెద్ద నంద్యాల వరదారెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో గెలుచుకొని చంద్రబాబు నాయుడు గారికి బహుమతి మా ఇస్తాము. అలాగే జిన్నారుడు తరఫున మేము చాలా కృషి చేసి ఇక్కడ ఉన్న మూడు బూతులు గాను అఖండమైన మెజార్టీ ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.